సీట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా పైనే ఉంటాడు. ఇంకా ఆ తీర్థం అంతా అలాగా ఆ మెల్ల ఇరిగిపోవాలి. ఇవాళ. ఆ రావాలమ్మా రావాలి, బొమ్మలమ్మా bommalu నీ కలదోడా. అయ్య బాబోయ్. బాగుంది బాగుంది. తీర్థంలో మీ ఇద్దరం తప్పిపోయామండి. అయ్య బాబోయ్, మా బుడ్డోడు చూడండి, ఆ naanamma కొబ్బరికాయ ఎత్తుంటే సాయం చేసేస్తాడు.
లాగుతున్నాడే. లాగు
అక్క పడిపోతారు వెనక్క.
లాగు,
బా బా తెగ పొట్లు ఎట్టేస్తాడు అమ్మా.
రెండు చేతులు లాగమ్మా, ఇది చేయి కూడా ఎట్టు.
చీర బొబ్బులి తోటలు
లాగు లాగు, అమ్మో లాగు లాగు, రావట్లేదా? లాగు,
బిగబెట్టేస్తాడు. అయిపో బలం ఎక్కువ అయిపోయింది.
ఇరుతుంది కాదే నీ నువ్వు
ఇక మా ఆవిడ రేపు పొద్దున్న idly వేస్తానికి పప్పు రుబ్బి వేస్తుందండి.
ఇలా లాక్కోవాలి నువ్వు.
ఇవాళ శివరాత్రి కదండి, మేము మాకు దగ్గరలో ఉన్న నత్త rameswaram తీర్థానికి అయితే వెళ్తున్నామండి. పిల్లలు మొన్న నుంచి మా సంబరం పడిపోతున్నారండి, డాడీ తీర్థం తీసుకెళ్ళి, డాడీ తీర్థం తీసుకెళ్ళని.
అబ్బా నా ప్లేటు వేడి వేడి idly, నెయ్యి నెయ్యి ఎంత తినేళ్ళండి, కొంచెం వేసుకుంటాను. మా ఆవిడ గిన్నె వదిలిట్టిందండి. kaarppodi. ఇదిగో మా వాళ్ళిద్దరూ తీర్థం రెడీ అయిపోయారండి. మంచి మంచి బట్టలు కట్టేసుకున్న తానమై చేసి నేను దానం చేసి రెడీ అవ్వాలి. అరా ఈ తీర్థంలో ఏం కొనుక్కుంటారు మీరా?
maayapaatra ఒకటే.
maayapaatra ఒకటేనా? అది ఉంటే అన్నీ ఉన్నట్టనే. నువ్వురా నువ్వే
bommalu bommalu.
bommalu బొమ్మలా? ఏం bommalu?
పాత్రలోంచి bommalu వస్తాయి, ఏమడుతాయి?
అదిరా అది వాడికి తెలిసిందిరా. నువ్వు రాత్రి తాత డబ్బులు ఇచ్చాడు కదా, ఏం చేశారు?
అప్పుడు దుబ్బు దిబ్బిలో వేసుకుందాం.
కాదు అమ్మో డిబ్బీలో వేసుకున్నావు, మరి ఇప్పుడు డబ్బులు లేవు, ఎవరు కొంటారు నీకు bommalu? om namasivaya. మా అమ్మ ఆల్రెడీ ఈరోజు ఊళ్ళో గుళ్ళోకి వెళ్ళి వచ్చేసిందండి. మేమే భక్తులు ఇంకా తాయితీగా ఉన్నాం. బొట్లు బాగా పెట్టావమ్మా.
గుడికాడ పెడుతున్నారమ్మా ఇతను శివ వాళ్ళ నాన్న.
ఆహా
అది ప్రింట్ లాగా ఉంది, అది ఇలా ఇట్టేస్తున్నాడు పైన.
అదే అదే బాగుంది బాగుంది, మంచిగా ఉంది bottu.
బాగుందా?
ఇదిగో ఇలా పెట్టి అప్పు అంటుంది.
ఏది ఎలాగ చూస్తాను? లేదు ఇంకా తినేస్తానే. తినమంటావా? వద్దా? తినేస్తానే.
అమ్మంట తినేస్తాడు.
వద్దులే పోన్లే తినే. తీర్థం వెళ్ళవా? తీర్థం
లేదు.
ఏరా ఈ బొట్లు ఎట్టేహో నువ్వు?
కర్రకడెక్క
బొట్లు watch కూడా కొనేసుకున్నావు, మరి వెళ్ళదన్నా ఏదలాగే చూస్తాను. ఏ శివరాత్రికి మా అమ్మ ముగ్గెట్టిందని భలేగా. ఏం తాగావు? హలో తాగేసావా?
తాగేసా.
రాదంటే naanamma రమ్మంటారా? నానమ్మనా?
అక్కడ ఫోటో మూతి చేస్తాను.
naanamma naanamma రమ్మని రా. అది ఈడొచ్చాడు చూడు, బాతుమూతి.
ఇలా రా కిందకి నువ్వు రా రారా.
కుదురు కుదురు వస్తాడు బయటకాడు. ఆడు మామూలుగా రాడు, ఆ బొక్కలోంచి వస్తాడు. అదిగో అలా ఉన్నానే.
అదే
బా సూపర్ ఉంది. ఇలా చూడమ్మా, ఇలా చూడు. ఇది కళ్ళజోడు ఎట్టు రే, నువ్వు కూడా ఎట్టుకోరు కళ్ళజోడా. naanamma కళ్ళజోడు, మన వాళ్ళిద్దరు కూడా కళ్ళజోడే. ఇలా చూడరా, భలే ఉందిరా.
ఇంకా ఇలాగా
ఇలా ఫ్యాషన్ కళ్ళజోడు, ఆడు site kallajodu. ఏం మరి నీ చీర బాగుంది.
బాగుంది చీర. చీర బాగుందా?
వచ్చేయండి ఇంకా.
కొనుక్కున్నావు పుట్ల?
రానంట నీకు ఊళ్ళో గుళ్ళోకి వెళ్ళిపోయాను కదా, రానంటుందిరా వచ్చి. ఇవ్వండి అందరూ వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఎక్కుతారు. తీర్థం ఎక్కడికి వెళ్తున్నారు అబ్బాయి?
తీర్థం bommalu మాయా మాయా గిన్నె ఏంట్రా అన్నావు నువ్వా?
maayapaatra.
maayapaatra అత్త పాత్ర వద్దా, మాయ పాత్ర కావాలా? తీర్థంలో మంచి సేవా కార్యక్రమం అండి. pulihora chalivendram కూడా ఇస్తున్నారండి ఇక్కడ. ఏదన్నా మనం ఇంటికాడ తాగిన మజ్జిగ దారికి ఇక్కడ chalivendram దారి రాదండి. సూపర్గా ఉంటుందండి టేస్ట్. అబ్బా అల్లము ఘాటు అయినా ఎత్తారు కానీ నిమ్మకాయ పిండి, కరివేపాకు, కొత్తిమీర సిత కొట్టేద్దండి టేస్ట్.
తీర్థంలోనే ఉంటది.
చూపిద్దాలు అయితేనే.
ఈడు ఈడు పెట్టేస్తాడు, లింక్ ఎడేస్తాడు సాయంత్రం. నువ్వు చేసేటైతే.
అది మా వాడు ఆసనం వేసాడు ఆల్రెడీ. ఆడి సీట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా పైనే ఉంటాడు. ఇంకా ఆ తీర్థం అంతా అలాగా అప్పర్ పెత్తే నా నా మెల్ల రూపాయలు ఇవ్వాలి.
అప్పర్ బెత్త అప్పర్ బెత్త.
పైనుంచి దిగడీడు కోతి
ఏ స్లీపర్ క్లాస్ కదా, సిట్టింగ్ పైన.
సిట్టింగే కోతి పిల్లలు ఎక్కేయడు ఇంకా. అదే మా ఆవిడ చుట్టాలండి నాకు అప్పుడే పలకరింపులు. తీర్థం బాగున్నారు, అయిపోయింది వాళ్ళ తీర్థం. ఇగోరా చెప్పులు మొత్తం, ఇంకో పానీపూరీలు, ఇగో అన్ని bommalu, కార్లు, లైట్లు భలే ఉన్నారా. అయ్యో belt లు, ఇంకో నెమలేకలు నెమలేకలు ఏ నెమలీసిన గారిలో ఏ భలే ఎట్టారా అన్నీనా. rangularatnam అదిగో అది బెలూన్ది, ఇంకో ఇదోటి అదిగో తిరిగేస్తున్నారే బుల్లి rangularatnam రే. సై బుల్లి రంగుల రత్నమే. ఇగోరే మొత్తం బర్మా బజార్ అన్నీ ఉన్నారు ఇక్కడ.
ముప్పై రూపాయలు అంటే కొనిద్దుకున్న డొక్కు పెన్లు.
రబ్బర్ క్లిప్పులు, జడకుచ్చులు, అమ్ము చాలా ఉన్నాయి రే. చూడు పెన్లు, స్టేషనరీ bommalu, క్లిప్పులు, కంపెనీలు అన్నీ ఉన్నారు ఇక్కడ. అయిగునే అమ్మ వచ్చిందాక ఇక్కడ నుంచి కదలదు ఇంకా. ఇదిగో మేము ఈ ధర్మడు వచ్చామండి దక్షిణ వైపు నుండి. ఇక కారపూస, karjuram, బజ్జీలు, జిలేబీ అన్నీ ఉన్నాయండి పవర్ డెకరేషన్లు.
bommalu.
ఏమే బుజ్జి, అయ్యో నీకు సంబంధించినవి ఇగో పాత్రలు పాత్రలు మా ఆవిడకి ఇష్టమండి ఇవన్నీ బుల్లి బుల్లి. ఇవ్వండి ఇవన్నీ అడుగు క్యారేజీలు ఆడుకుంటానంటదండి బొమ్మల డిబ్బీలు. ఆల్రెడీ మనం కొనేసాను నేను dibbi. ఏ కుంపటే ice cream తినేస్తున్నారా?
అక్కడ పెడతారు మా ఊరు.
తినండి తినండి. సరే తింటావా పీస్ మిఠాయి? వచ్చేటప్పుడు తిందామే. ఇంకో ఇలా పొట్లం కడతారు మనకి, వచ్చేటప్పుడు తినేద్దాం. అయ్యి బాబాయ్ ఏ ice cream అంగూరి అన్నీ ఉన్నాయా దాంట్లో అయ్యినే.
కావాలి.
ice cream కావాలి నీకు? కొనేస్తాను ice cream. ఇవన్నీ బొమ్మలే, plastic మాల్ అంట. ఏం కావాలా బుజ్జి నీకు? ఏ పట్టుకెళ్ళా ఎదుట టూలు లేకపోతే మగ్గున.
అక్క కావాలి.
గల్లా పెట్టి కూడా ఉందేనా? ఆయన కూడా ఉందేనంట. అంతే.
bommalu.
అయిపో bommalu కనపడి నీరుడిగా వచ్చేటప్పుడు కొంటనే bommalu. ఇవి అన్ని బొమ్మలే. ఏం కొన్నా ఇవన్నీ కొనేనా అండి? దుకాణం అంతా ఎంత అండి? దుకాణం అంతా ఎంతకి ఇస్తారు? మా వాడికి కొనేస్తానా? యాభైయా? యాభై వేలు అంటారా? కొనేద్దామా? మొత్తం ఉండండి, డబ్బులు మార్చుకొస్తాం.
bommalu
అమ్మ bommalu యాభై యాభై జత యాభై.
bommalu
bommalu కొంటానంటారా బాబా? bommalu మీద ఎక్క పైకి ఎక్కాడు. నాకు విమానం మొత్తం ముగించేస్తాడు bommalu. కొంటా నాకు. ఇగో ఇవన్నీ బొమ్మలే చూడు, చూస్తానికి ఎన్ని bommalu అన్నా ఉన్నాయి. గన్న కొన్నా? ఏం కొన్నా?
gun
gun అన్నీ కొంటాం. ఏ తమ్ముడు వచ్చినప్పుడు కొనేస్తాం, నువ్వు మళ్ళీ ఎవరికి అమ్ముకోయ్. ఆ దాచాపల్లే ఎవరు జీలు తినొచ్చండి, బాగుంటాయా? పాకం పాకం స్మెల్ అవుతుంది. చెరుకు రసం, పుచ్చకాయ, దబ్బకాయ, ఇంకో జొన్న పొత్తులు, స్వీట్ can పొత్తులమ్మా, స్వీట్ can పొత్తులమ్మా. చెప్తున్నాను ఐకాలు ఈ కాలు అంటే మూడు వందలు వేసుకొచ్చి మొత్తం అన్ని కొనేస్తున్నాను. అబ్బా plastic సామాన్లు భలే ఉన్నాయి అన్నీ ఇక్కడ. అమ్మా బాగున్నావా? అయ్యో మర్చిపోయిందా?
ఈ కొంటావా?
చూడు బాగున్నాయేమో, బాగున్నాయి. జాడీలు చూస్తున్నాం మేము, ఇంట్లోకి బాగుంటాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. టేబుల్ కవర్లు అండి, టీవీ కవర్లు, ఫ్రిడ్జ్ కవర్లు అండి, టబ్బులు, ట్రేలు, ఐస్ క్రీములు, ఆ మసాలా సరుకులు అండి, మసాలా సరుకులు. ఏ గురువా, ఎన్న గురువా మొత్తం అంతా కొనేస్తున్నట్టున్నా. ఏం కావాలయ్యా? ఆ పైన ఉన్నాయి కదా ఎవరండి? సరే ఎదరికెళ్ళకి మళ్ళీ వద్దామే. నీకేం కావాలంటే అది కొంటాను రా. ఇగో కీచైన్లు అయ్యి చూడు భలే ఉన్నారా ఇక్కడ కీచైన్లు అయ్యి దాంట్లో. కళ్యాలు కళ్యాలు అల్లా జడ్డు కళ్ళ పప్పుసుడు కాదు. ఎటు చూసినా తీర్థం జనం తప్ప గుడి కనపడతలేదండి. కాళ్ళు లాగేస్తున్నాయి కానీ గుడి అయితే ఇంకా రాలేదు. బాబాయ్ గారు జీడి పాకం పట్టేస్తున్నాడు, ఇక్కడేమో అన్నయ్య సాగేస్తున్నాడు. అన్న సాగే అన్న జీడి, ఏం సాగేస్తాడు జీడి? భలే అడిగేవన్నా నువ్వా?
ఏది కాదు సాగుద్ది ఇలాగా సాగే jeellu ఎలా jeellu ఇక్కడ.
సాగే jeellu, నవలే jeellu,
అబా బా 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 బా
తినే అన్న ఆ చివరి దాకా వెళ్ళిపోవచ్చు కదన్నా.
దగ్గర దాకా వస్తుంది.
తాటి తండ్రి మామిడి తండ్రి కూడా ఉంది మన దగ్గర. అన్న దొంగలు ఉన్నారు జాగ్రత్త అన్నాను, ఇక్కడే ఉన్నారా? బోర్డు ఎక్కడ పెట్టారు కదా. తీర్థంలో మీ ఇద్దరం తప్పిపోయామండి. మా వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు కనపడలేదు, అలా తిరుగుతున్నాడు మీ ఇద్దరం. ఎక్కడికి వెళ్ళిపోయారు మన వాళ్ళ? మైక్లో చెప్పిద్దామా మన ఇద్దరం తప్పిపోయామని. త్రిలింగ క్షేత్రం నత్త రామేశ్వరం వచ్చేసామండి. జనం ఇక్కడ కూర్చున్నప్పుడు షూటింగ్ ఎక్కువైపోయింది.
అయ్యి బాబు ఏం జనం ఏం జనం అండి. అండి కూర్చోనేయండి అండి.
మా బీవే వేయండి.
ఇదిగోండి గోపురం కనపడుతుంది కదండి, గుడికి అయితే వచ్చేసాం మనం. ఇంక ఈ వీధిలో మొత్తం జనం ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుందండి. హలో, ఇక్కడ రామాయణ మహాభారతం భగవద్గీత ఈ పుస్తకాలన్నీ అమ్ముతారండి ఇక్కడ. ఇదిగో నా పరమశివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు అమ్ముతుందండి బుజ్జి. ఎంతమ్మా ప్యాకెట్? పది రూపాయలా?
పెట్టుకున్నారు దండం సాకే దండం పెట్టుకుని నిలబడి చెప్పులు తీ.
కొన్నారా నీకు అల్దోడా? అయ్యి బాబాయ్ అదిగో ఎవడంట. ఇదిగోండి స్వామివారి రథం ఊరేగింపు జరుగుతుందండి సాయంత్రం. ఈ rameswaram పురవీధుల్లో మొత్తం స్వామివారి రథం ఊరేగింపు జరుగుతుందండి సాయంత్రం. చూడండి ఎంత చక్కగా రెడీ చేశారు మొత్తం డెకరేషన్ తోటి. అక్కడే అక్కడ ఉండిపోయారే, వెళ్ళిపోదామా మనం. రథం అంగు బాగుందా రథం? ఏది? అదే కాదండి, తీర్థం మొత్తం గుళ్ళో గంటలు వినపడతలేదు కానీ ఈ ice cream గంటలు మాత్రం గలగల గంటలు మోగుతూనే ఉన్నాయండి. టెంగ్ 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 టెంగ్. ఇది ఉత్తర ద్వారం అండి. ఇది ఇటు నుంచి ఇటు నుంచి కూడా వెళ్తారండి భక్తులు. ఇది ఇటు నుంచి ఇది నా పక్కన స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి. అందుకని జనం అందరూ ఈ వంతెన మీద అలా వెళ్తున్నారండి ఆ పక్కే. ఆ కొబ్బరి తోటలో వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు అందరికీ అన్న సంతర్పణ ఉందండి. భోజనాలు చక్కగా భోజనాలు ఉన్నాయి.
శుభ్రంగా భోజనం చేశారు, ఒక ఐస్ తిండి వెళ్ళిపోండి రండి.
అదే అదిగో చూడండి, ఈయన ice cream పంచి పెడుతున్నాడా?
రండి, ఇక ice cream చూడు.
భోజనం చేస్తున్న వాళ్ళకి ice cream ఇస్తున్నాడు అంటే ఊరికనే. తర్వాత డబ్బులు ఇచ్చుకుంటారులేండి, అదే వేరే విషయం. అదిగోండి అక్కడ నుంచి వంతెన కనపడుతుంది కదండి, అదిగో అక్కడ ఉంది కదా రౌండ్ గాను చెరువు కింద కట్టుంది కానీ అది గుడి అండి లోపలికి ఉంటుంది అన్నమాట. ఏ మా బాబాయ్ బాబాయ్ పిన్నేది ఆవిడ ఎవరో వెళ్ళిపోతుంది రేవతి అనుకున్నాను నేను వెనకాల నుంచా. ఏ బాబాయ్
అరే
ఆ naanamma సంకలు ఎక్కాడు. జనం ఏం జనం ఉన్నారండి, మొత్తం దుమ్ము లేపేస్తున్నారు ఇక్కడ. ఎంత లెక్క ఉన్నారు జనమా, అంత జనమే అంత.
అయ్య బాబు, ఇక్కడ
లైట్గా అండి సరిపోతుంది. ఇదిగో ఈ జనాలు ఫ్లోటింగ్ దృష్టిలో పెట్టుకుని మొత్తం ఎక్కడికక్కడ కౌంటర్ల కింద పెట్టి సెక్షన్లు పెట్టారండి, ఎవరికి ఇబ్బంది లేకుండా. బాగుందండి ఈ ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి. తినరా పోతున్నాయి. ఏ చీరన్న పెట్టి తింటాడు, తీగ ఉంటుంది. ఏ తినండి రా పరమాన్నమా.
బాగా తింటున్నారు పరమాన్నం.
ఆయన
స్వామివారి temple జనం కిటకిటలు ఆడిపోతున్నారు. ఆ పక్క మేము ఈ పక్క వచ్చేస్తున్నామండి. ఇక దీని ద్వారా నీళ్ళు అలా లోనికి వెళ్ళి అండి. ఇది వరకు ఆ ములుగు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ కాలంలోను మళ్ళీ మాఘమాసంలోనే ఇప్పుడు మొత్తం నీళ్లు క్లియర్ చేస్తారండి. అప్పుడు స్వామివారి దర్శనం అయితే జరుగుద్ది. కింద ఉంటారు కదా మామూలుగా గుడిలో ఉన్న దేవుడు గారు. ఇక్కడ రామేశ్వర శివ శివలింగం అయితే ఇందులో ఉంటదండి. ఆహా, ఎంత కమనీయంగా ఉందండి భలే గుడి. నత్త రామేశ్వరం స్వామివారి గుడి ఇదేనండి. అదిగోండి మీకు వ్యూ చూసారు ఎంత బాగుందో. అయ్యి బాబా జనం చూడండి ఏ విధంగా ఉన్నారు, కిటకిటలు ఆడిపోతున్నారండి. om namasivaya, హర హర మహాదేవ శంభో శంకర. కదండి. అబ్బా ఎవరు కొన్నారమ్మా ఐసా?
రోహిత్
పని అయిపోయింది మొత్తం ఇద్దరికనే. అన్న ఇల్లు అయిపోయిందమ్మా. నాకేది నాకు అట్టవా? చల్లగా ఉందిరా బాబా. బ్యాటరీ డౌన్ అయిపోయింది బల్లండి మూడును. ఇంటికాడ ఉంటేనేమో గంతులు వేస్తారా, ఎక్కడ డౌన్ అయిపోయింది బ్యాటరీ. నల్లేమేం అన్నారు, కుర్చీ పడిపోయారు, సతికిలు పడిపోయారండి. ఈ పెద్ద పిచ్చి చిన్న పిచ్చి. అదిగో చూడు, అదిగో జుట్టు జుట్టు పీకేసుకున్నారు ఇద్దరు పిచ్చోళ్ళే. ఏ ఏడుస్తాడే బాబా. ఇగో ఇది ఇంకో పిచ్చిది, ఈ కో కోతి పిచ్చిది. తీర్థం అయిపోయింది, ఇంక వెళ్ళిపోదామా? అయ్యా సరిగ్గుండు. బొమ్మలేందుకు maayapaatra కావాలన్నావు కదా, maayapaatra లే, maayapaatra లేవు ఇక్కడ.
కావాలి వేరే
లేదు లేదు, దొల్లేగరాల దుమ్మ.
అది
అయ్యా కొనేస్తాను, అన్నీ కొనేస్తాడు. rangularatnam తిప్పుతున్నాడు వాడు, rangularatnam. అబ్బా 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 అబ్బా, rangularatnam ఇదే. కళ్ళు తిరిగిపోతున్నారు ఇంక చాలురా. అయ్యి ఏ గాంధీ తాతలు రంగు వెళ్ళిపోయారంటారు ఇలా. ఏం కాలే గులాబీ పూలు అంటే నాకు ఆశ్చర్యం. ఇదేంటి ఇక్కడికి వచ్చి శ్రీశ్యామల కాడికి వచ్చి గులాబీ పూలు అన్నా అనుకున్నాను నేను. ఇదా? అవునా నిజమేనా?
తీసుకుంటావా?
ఏ ఏం మాట్లాడతారు ఎటకారంగానా? ఎవరండి?
మీ మొగోళ్ళు అంటున్నాను.
మగవాళ్ళు అందరూ. ఇంక ఇక్కడ ఈ స్టీల్ సామాన్లు కాడ ఆగింది, ఇంక అయిపోయినట్టు ఈ రోజంతా అయిపోద్ది.
వీడియోలో చూపిస్తున్నారు చూసారా?
మీకు తెల్లండి ఆవిడ గురించి సామాన్లు చూస్తా చంద్రముఖే. తీసుకో తీసుకోరా డిబ్బీలా, కుందేలు dibbi అన్నీ ఉన్నాయి. కృష్ణుడి bommalu, రామశిలకలు, అబ్బా సూపర్, కోడి పుంజులు. ఆ dibbi కొనుక్కుందండి మా పిన్నమ్మ, యాభై రూపాయలు మాత్రమే. ఏ ఇదే దక్కుదల, ఇంకేం లేవు మీకు. ఇంక ఈ నెత్తి మీద ఉన్నవాడికి కూడానంట. హలో
ఏ తింటాడు?
వీడికంటే ఎట్టు దాంట్లో స్పూన్లు గుట్ల గుట్ల కింద ఉన్నారండి జనం. ఇగో నీకు మొత్తం వీళ్ళే ఉన్నారండి ఇక్కడ. కొమ్ములు కొమ్ములు రావాలమ్మా రావాలి, బొమ్మలమ్మా bommalu వచ్చేస్తున్నారు అందరూ. అమ్మేద్దామా తీసుకురా.
ఆడిగా ఆడికి చిన్నదంట ఇది వద్దా?
ఇప్పుడు ఆయనకి ఎంత వాళ్ళు ఇచ్చి
ఊహ ఇది వద్దంట.
గాజులు గాజులు అంటుంది. ఏ గాజులు అనుకున్నాను, ఈ గాజులు అంటండి, బెంగాలీ గాజులు.
నేను ఒకసారి ఇంగో నేను ఒక శారీ తీసుకున్నాను. బానే.
ఇవ్వండి మా వాడు వేసవకాలం కదండి, ఈ కాంచి మొఖానికి వేడి తగలకుండా ప్యాన్ కొనిపించుకున్నాడు ఛార్జింగ్ దా నూట యాభై రూపాయలు. మంచివాడు మా వాడు, తెలివైనడు అండి. తీసుకురా పెట్టి పెట్టేసుకో. ఏ అబ్బా భలే ఉన్నాయి ఉయ్యల్లా, బాగున్నాయి.
కొద్ది మీద
అద్దా ఇంకో గ్యాస్ బుడగలు వదిలేమనుకోరా, అలా ఆకాశంలోకి వెళ్ళిపోతారు ఇయ్యా గ్యాస్ బుడగలా. అదిగే
బాబా ఇరవై రూపాయలు మన చేతిలో తినేస్తున్నామండి.
వెళ్ళిపోతా అంటున్నాను,
వేలు వేలు లేవా.
దెబ్బలాడుతున్నాడేంటా కూరగాడ గ్యాస్ ball బెలూన్ వెళ్ళిపోద్ది అంటేనా. వచ్చేసారు అబ్బాయి ఇంకా లాస్ట్గా తీర్థం అయిపోయింది ఈ సంవత్సరం నత్తరాసులు తీర్థం. ఇవ్వండి ఇది పెద్ద సైకో ఎదవండి ఈడ. ఏ ఇందాకేమో గన కొనుక్కుని నేను ఎవనని చెప్పి బడాయి కోడలు చెప్పి చాలా బిల్డప్లు ఇచ్చాడండి. పాపం ఈడు పెద్దోడు అమాయకంగా ప్యాన్ కొనుక్కున్నాడు, తీసేసుకున్నాడు. ఏ కొట్టుకో లాక్కోకు ఇస్తాడ్రా. ఇదిగోండి గన్లు కొనిపించుకున్నాం. మరి ఎందుకురా అంటే గన్లో ఉండాలి, రెండు కావాలి, ఇది కూడా కావాలన్నాడు. ఫ్యాన్ కూడా కొనేయాలంటే ఇడికి. ఇలాగెవరా సార్ అవి అదేవరా ఇవి తీసుకో తీసుకోది ఇంకో యా ఎందుకు
వద్దు, ఇంకా కావాలి.
ఇది వద్దంటే ఇంకోటి కావాలంటే, అంటే ఇంటికి వెళ్ళాక ఎలాగెవరో ఇంకోటి కొనిపించేసుకుందామని నాడు.
బయట.
ఇంకెందుకు ఇద్దరం గడువురా నువ్వా, నాడు వెళ్దాం కొనుక్కుందాం మొత్తం.
హాయ్. ఎందుకే?
సరే ఒకసారి ఇంత బాగుదారు ఏది వెళ్ళిపోయారు. ఇదిగోండి తీర్థంలోకి వెళ్ళి వచ్చేస్తున్నామండి. ఇంకా వెళ్ళిపోతుంది ఇంటికి. మా వాళ్ళు బొమ్మలు అవి కొనిపించుకున్నారా. అదిగో మా వాడు కళ్ళజోడు స్టైలు స్టైల్ కూడా వేస్తున్నాడు. ఇటు పైన ఊత్తూనే ఉన్నాడు ఇటు. ఊదరా అబ్బా భలే ఊతున్నారా, ఊదలేకపోతున్నాడు రా. బాగుంది బాగుంది. ఇంక ఊదిరే ఊదురు. ఆడు వెళ్ళిపోయిన నిద్రలోకి మెల్లిగా. ఈడు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు ఈడు. అది పడిపోతుంది పడిపోతుంది, ఆవలంతా కూడా వచ్చేస్తుంది,
పడిపోతుంది రే, పడిపోతుంది.
వదిలేస్తాడు అలాగా.
రేపు పడిపోవడం ఇంకా ఆరిపోయింది.
మేము ఇటుకలు తెచ్చుకోవాలని బ్యాగ్ కూడా తెచ్చుకుంటాం. బాగా పెద్దగా ఉండదా వాళ్ళు నిద్ర వస్తున్నాడు.